ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
మడకశిరలో ఘనంగా ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు. భారతీయ జనతా పార్టీ సేవా పక్షోత్సవాలు కార్యక్రమంలో భాగంగా మడకశిర భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను పట్టణ సేవా పక్షోత్సవాల ఇన్ఛార్జ్ డాక్టర్ కేఆర్వి గుప్తా ఆధ్వర్యంలో పట్టణంలోని వాల్మీకి విగ్రహం వరకు ర్యాలీగా వెళ్లి వాల్మీకి పూజలు చేసి అక్కడి నుండి ర్యాలీగా అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Kisan Morcha Rayalaseema zonal incharge S Chandrasekhar, జిల్లా ఉపాధ్యక్షులు కెఎన్ పురుషోత్తం పాల్గొని మోదీ విశ్వగురు అని ప్రపంచ దేశాలు కొనియాడుతూ ఇలాంటి ప్రధాని ఏ దేశంలో కూడా లేరని, పదకొండు సంవత్సరాల పదవీ కాలంలో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ప్రజల కోసం సేవ చేస్తూ అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలను విస్తరించిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీదని, అలాగే ప్రభుత్వం కరోనా సమయం నుండి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అంత్యోదయ అన్న యోజన పథకాన్ని కొనసాగిస్తున్నారని, కరోనా సమయంలో భారతదేశంలోని నూట నలభై కోట్ల మంది ప్రజలకు కరోనా వ్యాక్సిన్ ఇచ్చి కాపాడిన గొప్ప నాయకుడని, అలాగే విశ్వకర్మ యోజన ద్వారా దేశంలోని బడుగు బలహీన వర్గాల చేతి వృత్తులు చేసుకునే పది రోజులు శిక్షణ తీస్తూ శిక్షణ సమయంలో వారికి పదిహేను వేల రూపాయలను ఫ్రీగా ఇస్తూ శిక్షణ అనంతరం లక్ష రూపాయలను ఇరవై ఐదు పైసలు వడ్డీతో బ్యాంకర్ల ద్వారా ఇప్పిస్తున్నారని, ప్రతి రైతుకు కిసాన్ సన్మాన నిధి నుండి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని, ఇప్పటికీ ఇరవై ఒకటి విడతలను విడుదల చేసిన ఘనత ప్రధాని నరేంద్ర మోడీకి దక్కుతుందని తెలిపారు. అలాగే మోడీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై బీజేపీ పార్టీలో చేరుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ సేవ పక్షోత్సవాల కన్వీనర్ డాక్టర్ పట్టణ సేవా పక్షోత్సవాల కన్వీనర్ డాక్టర్ కేఆర్వి గుప్తా, ఓ కన్వీనర్స్ బిట్టా లా రామలింగప్ప, ధనుంజయ మరియు కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు దొడ్డ రంగయ్య గౌడ్, గుడిబండ మండల అధ్యక్షులు పలారం ఉమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు రంగప్ప, సీనియర్ నాయకులు ఫైనాన్స్ సూరి, ఫోటోబాబు, అనంత మెడవాయి, నాగరాజు, శివకుమార్, నారాయణప్ప, సుబ్బరాయుడు, నారాయణప్ప, లక్ష్మీనారాయణ, రవీంద్ర హరి, భాను దాస్, హంపన్న, అరవింద్, రామాంజనేయులు, శివస్వామి, పెన్నప్ప తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
How about we listen to the happy birthday song in another language?